ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, వాడు సమాధులలో వాసము చేసేటివాడు, సంకెళ్లతోనైనను ఎవడును వానిని బంధింపలేకపోయెను. మార్కు సువార్త 5వ అధ్యాయము 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన బంధింపలేనిది, అదే విధముగా ఆయన విడిపింపలేనిది ఏదీ లేదు. ఆయన ఎటువంటి పరిస్థితులనైనా బంధించగలడు. అవి మనకు హాని చేయకుండా కాపాడగలడు. అంధకార దురాత్మ శక్తుల నుండి, సమస్త విధములైన శోధనల నుండి ఆయన విడిపించగలడు కూడా. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీవు ఒకవేళ విడుదల కొరకు దేవుణ్ణి అడుగుతున్నావేమో, నీకున్న బలహీనత నుండి, నీకున్న వ్యాధి బాధల నుండి, నీకున్న ఆర్థిక పరమైన కష్టాల నుండి ఎలా బయటపడాలో అర్థము కాక కృంగిపోతున్నావేమో. అంధకార క్రియలు, అపవాది శక్తులు నీ పైన, నీ కుటుంబము పైన ఏలుబడి చేస్తున్నాయేమో. దేవుడు వాటిని బంధింపగలడు. ఎవరి వలన కానిది యేసయ్య వలన సాధ్యమవుతుంది. నిన్నిబ్బందులకు గురి చేస్తున్న, నిన్ను అదుపులో ఉంచుకున్న సమస్యలలో నుండి, పాపము నుండి దేవుడు విడిపింపగలడు, వాటిని బంధించగలడు. ఈ రాత్రి లేఖన భాగము మనం ఒక్కసారి గమనిస్తే, గెరాసేనుల దేశమునకు యేసు ప్రభు మరి ఆయన శిష్యులు వచ్చినప్పుడు ఒక వ్యక్తి వారికి ఎదురుపడ్డాడు. అతడు సేన అనే దయ్యములు పట్టి పీడింపబడుతున్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తిని ఆ దయ్యముల నుండి విడిపింపబడుట కోసము బహుశా ఆ ఊరి వారందరూ ఎంతో ప్రయత్నించి ఉంటారు. అందుకే వాక్యములో వ్రాయబడి ఉంది, సంకెళ్లతోనైనను ఎవడునూ వానిని బంధింపలేకపోయెను అని. పలుమార్లు వాని కాళ్లకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడా చేతి సంకెళ్లను తెంపి కాలి సంకెళ్లను తుత్తనీయులుగా చేసెను గనక ఎవడునూ వానిని సాధుపరచలేకపోయెను అనేటటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న ఆ వ్యక్తిని ఎవరు రక్షింపగలరు? బహుశా సొంత తల్లిదండ్రులు, భార్య బిడ్డలో విసుగొచ్చి వదిలేసి ఉంటారు. ఎన్నోసార్లు పట్టుకొని ఇంట్లో ఉంచి బంధించడం కోసము ప్రయత్నించినప్పుడు వాటిని తెంపివేసుకొని తనను తాను గాయపరుచుకుంటూ సమాధుల వైపు పరుగులు పెడుతూ ఉండేవాడు.
బహుశా ఆ ఊరి వారంతా అనుకొని ఉండొచ్చు, ఇక ఇతని పని అయిపోయింది, జీవితాంతము ఈ వ్యక్తి ఈ సమాధుల్లోనే ఉండాలి, ఆ దయ్యములు వానిని చంపేంత వరకు వదిలిపెట్టవని. అందరూ కూడా ఆ వ్యక్తిపై ఆశలు వదిలేసిన పరిస్థితుల్లో ఉన్నారేమో. తమ కుటుంబ సభ్యులు కూడా అతన్ని పరిగణనలోనికి తీసుకోలేదేమో. కానీ ఆ వ్యక్తిని యేసయ్య వదిలిపెట్టలేదు. యేసయ్య అతన్ని స్వస్థపరచడము కోసమే ఆ ప్రాంతానికి వచ్చాడు. ఎవరు కూడా ఎంత ప్రయత్నించినా, ఎన్ని ఇనప సంకెళ్ళు వేసి పట్టుకుని సాధుపరచాలి అని అనుకున్నా చేయలేనటువంటి పని యేసయ్యను చూడగానే ఆ వ్యక్తి నిశ్శబ్దముగా అయిపోయాడు. ఆయన ఎదుటికి వచ్చి సాగిలపడ్డాడు. యేసయ్య ఏమి సంకెళ్లను పట్టుకుని రాలేదు. అతడు ఇతరుల మనుషుల చేత పట్టుకోమని కూడా చెప్పలేదు. ఎప్పుడైతే ఆ దయ్యము పట్టిన వ్యక్తి యేసు క్రీస్తు ప్రభువును చూశాడో ఆటోమేటిక్గా బందీ అయిపోయాడు. ఆ వ్యక్తిలో నుండి వెళ్ళిపోవడానికి ఆ దురాత్మ శక్తులు సిద్ధపడ్డాయి. దేవునికి ఉన్న శక్తి, ఆయనకున్న అధికారం అటువంటిది. ఆయన కను సైగతో అద్భుత కార్యాలను చేయగలడు. ఆయన చూస్తే చాలు, దురాత్మలు పారిపోతాయి. ఈ రాత్రి ఈ వాక్యము వించిన నిన్ను బాధ పెడుతున్న ఏ సమస్య అయినా సరే, ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఆ సమస్యను తీసివేయగలడు. పాపము చేత అడ్డు అదుపు లేకుండా విచ్చలవిడిగా కార్యములను చేస్తూ నన్నెవరూ ఆపలేరు, నాకెవరూ అడ్డు చెప్పలేరు, నాకు శక్తి ఉంది, నాకు ధనము ఉంది, నేనే గొప్ప అని అనుకుంటున్న వారిని యేసయ్య అదుపు చేయగలడు. వారి పాపమును బంధించి వారికి విడుదలను ఇవ్వగలడు. అనేక మంది తమను తాము అదుపు చేసుకోలేక, తమ మనసు అదుపు చేసుకోలేక కోపముతోనో ఆవేశముతోనో ఇష్టానుసారముగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎవరు ఏమి చేయలేరు అని అనుకుంటారు. దేవుని మాట, దేవుని వాక్యము వారిని అదుపు చేయగలదు. ఆ వ్యక్తి కోసము ఊరంతా ప్రయత్నించారు, ఎలా అయినా మంచిగా మార్చాలి, అదుపులోనికి తేవాలి అని. కానీ ఎవరి వలనైనా సాధ్యమైందా అనంటే కాలేదు కదా. యేసు క్రీస్తు ప్రభు ఆ ఊరికి అడుగు పెట్టగానే ఆ దయ్యములు సాధుపరచబడ్డాయి. తమను తామే బంధించుకున్నాయి. ఎక్కడికి కదలకుండా వదలకుండా అలా ఉండిపోయాయి. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ జీవితంలో కూడా ప్రియ సహోదరి సహోదరుడా, కొన్ని పరిస్థితులు నీ అదుపులో లేక నిన్ను బాధిస్తున్నాయేమో. నీ ప్రమేయము లేకుండానే నిన్ను శోధనకు గురి చేస్తున్నాయేమో, అనుకోకుండా అప్పులు చేస్తున్నావు, కోప్పడుతున్నావు, చెడు నిర్ణయాలు తీసుకుంటున్నావేమో, వాటిని అదుపు చేయాలి అనంటే యేసయ్య వలనే సాధ్యము. ఆయన నిన్ను శోధిస్తున్న ప్రతి దానిని అదుపు చేసి నీకు నెమ్మదిని ఇవ్వగలడు. ఆయనను ఆశ్రయించు, శాంతి సమాధానముతో జీవించగలవు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీ సమస్య ఏదైనా సరే, నీ బాధ ఏదైనా సరే, నీ వేదన ఏదైనా సరే, ఆయనపై ఆధారపడు. ఆయన వాక్యాన్ని ఆధారము చేసుకుని ఆయన పాద సన్నిధిలో మోకరించి నీ సమస్య అంతా కూడా ఆయన పాదాల చింతపెట్టు. ఆయన నీ సమస్య విని నీ ప్రతి సమస్య నుంచి నిన్ను విడిపించగలిగిన సమర్థుడైనటువంటి దేవుడు. కాబట్టి మన సమస్యల నుండి మనము విముక్తిని పొందుకునే గొప్ప కృప దేవుడు మనకు దయచేయలాగున ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, అదే స్థితిలో అదే స్థలములో ఒక్క నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. నమ్మదగిన దేవుడవు తండ్రి, సహాయకుడవు, నీకే కృతజ్ఞత వందనాలు. అవును ప్రభువా, మీరు మా జీవితంలోనికి వస్తే, మీరు మాతో ఉంటే ఎలాంటి సమస్య అయినా, ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి అయినా, ఎలాంటి కోపమైనా, ఎలాంటి వ్యసనాలైనా ప్రభువా అవి మమ్మల్ని విడిచి వెళ్ళిపోతాయని, మీ యొక్క సన్నిధి మాకు తోడుగా ఉంటే మేము ప్రశాంతముగా జీవించగలుగుతామని, శాంతి సమాధానాలు పొందుకుంటామని, అయ్యా ఎటువంటి చెడు నిర్ణయాలు మేము తీసుకోమని, ఎటువంటి శోధనకు మేము గురి కామని, అయ్యా మమ్మల్ని బాధిస్తున్న ప్రతి సమస్య మా నుండి వెళ్ళిపోతుందని మీ వాక్యము ద్వారా మీరు సూటిగా తేటగా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచినందుకు స్తోత్రాలు. అయ్యా ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే ఏ ఏ సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, వేదనతో, బాధతో నలిగిపోతూ కృంగిపోతున్నారో ప్రతి ఒక్క పరిస్థితి నుండి మీరే విడిపించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకోండి. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి ఆ బిడ్డలు రాయబోయే పరీక్షల బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు రేపటి నూతన దినమున నూతన ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి విధమైన ఆర్థిక బంధకముల నుంచి బిడ్డలను విడిపించి బిడ్డలకు శాంతిని, సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి బిడ్డలకు స్థిరమైన ఉద్యోగాలను, స్థిరమైన వ్యాపారాలను దయచేసి అయ్యా వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించి ఏ స్థలములో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి ఆ చోట వారి ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులను మీ సిలువ వైపు త్రిప్పే శక్తిని, జ్ఞానమును, బలమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక ఆశ కలిగి మీ వైపు చూస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలకు కావలసిన సహాయము మీరు దయచేసి బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం.
దేవా, ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవా, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి ఆశ కలిగి ఉన్నారో వారి ప్రతి ప్రార్థనను ఈ రాత్రి మీరు ఆలకించి వారి న్యాయమైన ప్రతి కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి అయ్యా ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.